మాఘ పురాణం 4వ అధ్యాయం సుమిత్రుని కథ. పార్వతీదేవియు శివుని మాటలను విని, స్వామీ, మరి గురుకన్యా సంగమము చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు అతడేమయ్యనో వాని వృత్తాంతము నెరగోరుచున్నాను, దయయుంచి దానిని వివరింపండని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతీ, సరైన ప్రశ్ననడిగితివి, వినుము. సుదేవుని శిష్యుడును తాను చేసిన గురుపుత్రికా సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితినని అతడు బాధపడుచుండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్యా, పూర్వము నేను మీ వద్ద చదువుతున్నప్పుడు ఒకనాడు సమిధలు మున్నగు వాటికై అడవికి మీ ఆజ్ఞచే వెళ్ళితిని. మీ కుమార్తెయు బంతితో నాడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చినది. అచట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్చవలసిందిగా బలవంత పెట్టినది. నేనందుకు అంగీకరింపలేదు. అప్పుడామె, ఓయి, నీవు నా మాట విని నన్ను కూడనిచో నేనిచట నా ప్రాణములను విడిచెదను, అనగా బలవంతముగా నా ఆత్మహత్య చేసుకొందును. నేను లేకుండా నీవింటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడని అడిగినా నీవేమి చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నా యందలి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూర్ఖుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము, నన్ను వేగముగా కౌగిలించుకొనుము, రమ్ము, నా కోరికను తీర్చమని అనేక విధములుగా నిర్బంధించినది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చితిని. తరువాత ఈ విషయమును మీకు చెప్పుటకు భయపడితిని. మీ కుమార్తె చేసిన ద్రోహము వలన నేను పాపమును పొందితిని. దయయుంచి క్షమించి ఈ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపుండని ప్రార్థించెను. సుమిత్రుని మాటలను విని సుదేవుడు కొంతసేపు విచారించి ఇట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తమును అడుగుచున్నావు. వినుము, అన్ని నదులలో మిక్కిలి ఉత్తమ నది అయిన గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపుము. అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను. శిష్యుడైన సుమిత్రుడును గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగాతీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణములో ఒక చోటనొక దివ్యమైన ఆశ్రమమును చూసెను. ప్రయాణము చేయవలసిన అతను అచట విశ్రమించదలిచెను. అచటి వారందరును శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మున్నగు వారితో మాఘమాస స్నానమును చేసి శ్రీహరిని ఆ సరస్సు తీరమున పూజించి మాఘపురాణమును వినుచుండిరి.
సుమిత్రుడు వారికి నమస్కరించి మీరు చేయ వ్రతమెట్టిది దయయుంచి వివరింపుండని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో నే లోకము కలుగును? మీరు పూజించుచున్నది ఏ దైవమును దయయుంచి చెప్పుండని అడిగెను. వారు సుమిత్రుడడిగిన ప్రార్థన విని తమలో ఒకడైన సత్యవ్రతుడును వానిని విషయము వివరింపుమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లు పలికెను. ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాలమున నది, సరస్సు మున్నగువానియందు స్నానము చేసిన వాడు శ్రీహరికి ఇష్టమగును. ఇట్లు మాఘమాసమున ప్రాతకాలమున స్నానము చేసి తీరమున శ్రీహరిని అర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాస ఎంతయు గడుపుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘస్నానము మానినవాడు, సత్యశౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘమాస స్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానుయే లగుదురు. తోటలను కాల్చినవాడు, కన్యలను అశ్వములను అమ్మినవాడు, చెరువుగట్టును తెగ కొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము అపహరించువాడు, తానిచ్చిన దానిని దొంగలించువాడు, మద్యపాన లోలుడు, ఆడిన మాటలను తప్పినవాడు, పెద్దలను, దేవతలను, బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్న భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు, భుజించుచు అపవిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యములను పాడుచేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపుల బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యములనుందురు. మాఘస్నానము చేసి తీరమున తులసీ దళములతో మాధవునర్పించిన వాని పుణ్యము అమితమైనది సుమా. ఈ వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతమాచరించిన వానికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘస్నాన వ్రతఫలమును పెక్కు విధములుగా వివరించెను. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును గురువు చెప్పిన ప్రాయశ్చిత్తమును వివరించెను. అప్పుడు వారు మాఘస్నానమును 3 దినములు చేసి సర్వ పాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకను 3 దినములు మిగిలి ఉన్నది. ఈ 3 దినములను మాఘస్నానమాచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయుమని సుమిత్రునికి హితము పలికిరి.
సుమిత్రుడును వారి మాట ప్రకారము మాఘమాసము చివరలో మిగిలిన 3 దినములను మాఘస్నానమును చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్త తపమారంభించెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమైన వర్ణింపరాని తీరులో నుండెను. ఈ విధముగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించుచు చక్రపాణియగు ఆ శ్రీహరి కృపా విశేషమునంది అనుగృహీతుడై మాఘస్నాన ప్రభావముచే గంగాతీర తపశ్చర్యలచే కేవలం ప్రాయశ్చిత్తమునే కాక మోక్షమును కూడా పొందెను. పార్వతీ, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పితిని. సుమిత్రుని పాప వినాశమును పుణ్యప్రాప్తిని వివరించు ఈ కథను మాఘస్నానము చేసినవాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠమునకు చేరును. వాని పితృదేవతలను తమ పాపములను పోగొట్టుకొని వైకుంఠము నొందురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారము లేని తపస్సు, మాఘస్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శివుడు పార్వతికి వివరించెను. మాఘ పురాణం 4వ అధ్యాయం సంపూర్ణం.